అరే ఈ రాజేష్ అన్న నెల రోజులైంది ఇల్లు కొని, పార్టీ ఇస్తా అన్నాడు, ఇత్తలేడేంద్రా?
అవునరా, యాభై లక్షలు ఇల్లురా, ఇరవై ఐదు లక్షలకు మంచి అగ్గు దొబ్బిండు. పాట అడిగిన ఇటు మొక్కన కూడా అత్తలేదురా, తప్పించుకొని తిరుగుతాను రమ్మతోడు.
వచ్చాడయ్యో సామి, నింగి సుక్కల్తో గొడుగెత్తింది భూమి.
అవునరా నిజమే. అరే అత్తండ్రా రాజేష్ గాడు, ఇవాళ ఎట్లయినా పార్టీ ఇప్పియాలరా చెప్తాన్నా.
అరే ఇలా వదిలిపెట్టేది లేదురా,
అస్సలు వదిలిపెట్టేది లేదు.
అత్తాను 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 సపరేట్ ఉంటుంది.
నమస్తే రాజేష్.
నమస్తే నమస్తే. ఏమ్రా ప్రసాదు, ఇంటి పని ఆగిపోయింది ఏందిరా?
నీకేంద్రా, నువ్వు ఎన్ని ముచ్చట్లైనా చెప్తావు. అగ్గు వచ్చింది కానీ యాభై లక్షల బిల్డింగు ఇరవై లక్షలకే దొబ్బినావు. నాకేంది ఈ వర్షానికి ఉసుకత్తలేదా మన నత్తలేదా?
అవురా రే, అందుకే కట్టి నీళ్ళు కొనుక్కోవాలరా. ఇవంత ఎందుకురా నొల్లి?
ఏమైందిరా రాజేషు, నువ్వు పార్టీ ఇస్తాను నెల రోజులు అవుతుంది, ఇంకెప్పుడు ఇస్తారో పార్టీ?
ఏ గైనేమిత్తడే పార్టీ, నెల రోజులా ఇల్లు కొని ఇంకిత్తలేడు.
అరే వీళ్ళు ఏమైనా మామూలు పాట అడిగిల్లారా? గోవా ట్రిప్ అడిగిల్లు, లక్ష రూపాయలు ఖర్చు అయితే ఆ పార్టీ అన్నట్టే మీకు. ఇప్పుడు అవుతుందా రా నాతోటి? ఎందుకురా ఇల్లు కొని ఖర్చులు పడ్డగారా? ఒక్క నెలాగండి రా, మీరు ఖచ్చితంగా గోవా తీసుకుపోతారా మీరు. సరేరా, నేను వెళ్ళొస్తారా, నా భార్య డ్యూటీకి వచ్చే టైం అవుతుందిరా, కలుతారా? ఏదో గలగల సప్లతుంది.
ఏ నీకు ఎప్పుడు అనుమానమే, సపడేవాను.
ఒసేయ్ బొమ్మ ఊగుతాందే, బొమ్మ ఊగుతాంది, నా భయం.
బొమ్మ గాలి కూగుతుంది, నీకు గది కూడా భయం అవుతుందా? నీ బొమ్మ పాడుగాను, బొమ్మ తీసి పారేస్తా. నీ బొమ్మ పాడుగాను, ఈ బొమ్మ గాలి కూగితే కూడా భయం అవుతుందట. ఈడ అంటే ఎప్పుడు గిట్ట చేస్తాను. ఛీ, నేను పోయి ఆలా అంట.
ఒసేయ్ నాకు భయం అవుతుంది, ఇటు రావే.
ఏమండి ఏమండి, నేను ఆఫీస్కి వెళ్ళొస్తా.
ఒసేయ్ నాకు ఇంట్లో అంత భయం భయం అనిపిస్తుంది, వద్దే నువ్వు ఉండే.
మీకు ఎప్పుడు చూడు భయమే, నైట్ కూడా నిద్ర పోనీయలే. నేనేం మొగోని తీరు బయట పోయి పని చేసుకొస్తా, మీరేం ఆడదాని తీరు ఇంట్లోనే భయపడుర్రి. ఛీ, నేను పోతాను ఆఫీస్కి.
ఒసేయ్ ఒసే ఆగే.
ఆగు చల్ల, ఎప్పుడు వస్తాను వానే.
ఇప్పుడే వస్తాను అక్క. నా ఎగ్జామ్ సెంటర్ ఇక్కడనే పడ్డది, ఇక్కడ ఎగ్జామ్స్ రాస్తానని వస్తాను అక్క. నువ్వు ఆఫీస్కి వెళ్తాను?
ఏమండి ఏమండి,
ఏంటిది?
మా చెల్లి వచ్చింది,
అగో అగో నువ్వెప్పుడు వచ్చినావు?
బాగున్నావా బావా? ఇప్పుడే వచ్చిన.
దాని ఎగ్జామ్ సెంటర్ ఇక్కడే పడిందంట. నేను ఆఫీస్కి వెళ్ళి లీవ్ తీసుకొని వస్తా, ఓకేనా?
ఓకే.
జాగ్రత్త, మీ బాగుంటాడు మరి.
సరే, తొందరగా అక్క.
అమ్మో నాకైతే గొడుగు వచ్చింది. కోమలా,
బావా.
నేను బయటికి వెళ్ళొస్తా, నువ్వు రెస్ట్ తీసుకో బెడ్రూమ్లో.
సరే బావా. హలో చెప్పు. ఇప్పుడే ఏరుకున్నా. ఇంకెక్కడ ఇంకా తినలే, బావ ఏమన్నా తీసుకొస్తా బా అని బయటికి వెళ్ళిండు.
ఇంకా గోల్డ్ చైన్ తీసుకోమన్నా తీసుకున్నావా? ఛీ, నీకన్నా సురేష్ గడైనా అయ్యం. నేను బండి కొనిమనంటే నా బర్త్డేకి బండి గిఫ్ట్ ఇస్తాడు. నువ్వు ఎప్పుడు గిట్లనే మాట్లాడతావు, నువ్వు ఎప్పుడు గిట్లనే అంటావు. ఛీ, నువ్వు వద్దు నాకు ఇక, నువ్వు వద్దు నాకు, నువ్వు వెళ్ళిపో, నేను ఆ సురేష్ గారితోనే ఉంటా. చచ్చిపోతే చచ్చిపోతే అని బాగా అంటాను. చచ్చిపో, ఎవరిని బెదిరిస్తాను నువ్వు? నువ్వు నాకు గోల్డ్ చైన్ అడిగితే గోల్డ్ చైనే కొనిత్తలేవు. నువ్వు నన్ను లైఫ్ లాంగ్ ఎట్లా చూసుకుంటావు చెప్పు? ఆ సురేష్ గారితో నన్ను నేను లైఫ్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తా. వాడు నేను అడగక ముందుకే బండి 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 అని అంటే బండి కొనిస్తానని అన్నాడు. బెదిరిస్తాను ఎందుకు? చచ్చిపో, హ్యాపీగా ఉంటా నేను వానితో.
ఏం మాట్లాడుతున్నావే? ఏమే చచ్చిపోమంటున్నావా? ప్రేమించని కూడా కావాలి, పెళ్లి చేసుకొని కూడా కావాలా? మరి అసలు వాడిని ఎందుకు ప్రేమించినవే? వాడిని ప్రేమించినవే, వాడిని ప్రేమించినవే. నిన్ను బతకని చచ్చిపోతున్నా. పాన అంటే మీకు అంత ఈజీగా అనిపిస్తుందా? అని అంత ఈజీగా అనిపిస్తుందా? అంటే బంగారం ఇచ్చటోనే కావన్నా, వట్టోడద్దా? ఆడు మనిషి కాదా? వాడు మనిషి కాదా? వాడు మనిషి కాదా? వాడు మనిషి కాదా? నేను బతకని నీలాంటి వాళ్ళు చేయబట్టుక నేనే ఎంతో మంది మగవాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటారే. నీలో బతికే సాగుమంటావా? నన్ను సాగుమంటావా?
అద్దు బావా, నువ్వు ఎవరు చేసుకోమంటే అలానే వేసుకుంటా బావా.
చేసుకుంటావా?
అద్దు బావా, వేసుకుంటా వేసుకుంటా బావా, వాడిని వేసుకుంటా, వాడిని వేసుకుంటా, వాడిని వేసుకుంటా.
చేసుకుంటావా? చేసుకుంటావా? వాణ్ణే చేసుకో. చేసుకో.
అరే ఏమైంది చెల్లె, ఎటు పోతున్నావు?
నేను మళ్ళీ అత్తక్క, నేను మళ్ళీ అత్త, నాకు పని ఉన్నది అక్క, నేను మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా.
ఎందుకు? ఏమైంది దీనికి అసలు? ఎందుకు ఇలా చేస్తుంది? ఏమండి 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 ఏమండి?
ఏంటిదే?
మా చెల్లె పోతుంది, ఆగకుండా ఆగకుండా పోతుంది. దాన్ని ఆగమని చెప్పండి ఒకసారి.
అరే పోతుందా? అరే నాకు చెప్పాలని చెప్పలే కానీ అవ్వ ఇదేంది నాకు చెప్పకుండా పోతాంది.
అబ్బో బావా, నువ్వు చెప్పినా నేను చేసుకుంటా. నేను రాను.
పిసరి.
ఆగంటే ఊరుకుతాంది, నీ పిసలేసిందా?
రాశానా, ఎక్కడున్నావే? ఇంట్లోన్నావా? బన్నా ఒక్క సాయం చేయాలనే. వదిన ఎట్లేసాను ఇవాళ ఇంటికాడ లేదు కానీ నేను మా పొల్ల మీ ఇంటికాడ ఎంజాయ్ చేద్దాం అనుకుంటానువే. అబ్బా ఈ ఒక్క సాయం చేయ ప్లీజే. నువ్వు గవన్ నేను చెప్పకు, మీ ఇంటికి వస్తాను మేము.
అరే నాకు భయం అవుతుందిరా, ఏదో నువ్వు చెప్పిన మరి మొమ్మాట ఒప్పుకున్నారా? ఆ భార్య చివరికి ఏదో ఒకటి కానీరా, సావుపోర చేస్తున్నారుగా.
Thanks. నువ్వు రావే. అవునా లేఖ్య, మనం రెండు సంవత్సరాల నుంచి ఇట్లనే కలుస్తాం కదా. ఒకవేళ మన సంబంధం మీ ఆయన తెలిసిందనుకో, మన పరిస్థితి ఎట్లా?
అయ్యో శ్రీకాంత్, నీకు మా ఆయన సంగతి తెలియదు. మా ఆయన ఉత్త పిచ్చోడు, ఎర్రోడు. ఆయనకు నేను ఎంత చెప్తే అంతే. ఇక పొద్దున్న లేస్తే ఎప్పుడు డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించాలి, ఎప్పుడు డబ్బు మిన్నే లోకం. పొద్దున ఏడు గంటలకు పోతే నైట్ పది గంటలకు వస్తాడు. ఇక నన్ను ఎప్పుడు పట్టించుకుంటాడు? ఇక నేను ఏ పని చేసినా ఆయనకు అదే అద్భుతం. నేను ఎంత చెప్తే అంత నా కోసం. ఇక నువ్వు అక్కడ చావు పో అంటే కూడా చచ్చిపోయేంత ప్రేమ.
ఏంటిదే మొగోడంటే అంత చులకన కనబడుతుందా? అంత చులకన కనబడుతుందా? ఏంటిదే మొగుడు నీకోసం పొద్దుగాల ఏడు గంటల పోయి రాత్రి పది గంటల కష్టపడితే వాడు వెదవగాడా, వాడు వేస్ట్ గాడా? ఎందుకే నీ మొగుడు పని చేస్తలేడా అని సరిపోతుందా? ఒకప్పుడు ఒక మొగోనికి ఇద్దరు పిల్లలంటే ఎంతో అనుకునేదే, కానీ ఈ రోజులలో ఒక్కదానికి ఇద్దరు ముగ్గురు నలుగురు అని సరిపోతలేదే. మీలాంటి వాళ్ళ వాటికి ఎంతో మంది భర్తలు సొసైటీ చేసుకుంటారే. నీలాంటి వాళ్ళని బతకని అద్దే, బతకని అద్దే.
వద్దు వద్దు, తప్పైంది, నేను మంచిగానే ఉంటా, మంచిగానే ఉంటా.
నీ భర్తతో మంచుకుంటావా? ఇటువంటి పనులు ఇంకోసారి చేస్తావా? చేస్తావా? చేస్తావా?
ఏమండి, నాకు ఇంట్లో పని బయట ఆఫీస్ వరకు అంటే నాతో అయితలేదు. నేను బయట పని మనిషిని మాట్లాడినా, వస్తా అని చెప్పింది ఈరోజు.
ఇవాళ వస్తానా?
వస్తా అన్నది.
సరే నీ ఇష్టమే, నేను వద్దంటానా?
అదే
సరే
అమ్మగారు.
వచ్చింది ఈమెనే.
ఈమెనా
దా ఇల్లు చూపిస్తా. ఇగో ఇది దేవుడి గది, ఇగో ఇదేమో కిచెన్. ఓకే,
ఓకే అమ్మగారు.
ఇగో ఇదేమో బెడ్రూమ్. ఓకే సరే, నేను ఇప్పుడు పని అంతా చేసేసుకున్నా, నేను ఆఫీస్కి వెళ్తా. సాయంత్రం వరకు వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేయి, ఓకేనా?
సరే సరే అమ్మగారు, నేను
రా మరి.
అయ్యగారు అయ్యగారు వచ్చినాయి.
వచ్చినావా అమ్మ? సరే అమ్మ చేసాను.
హలో, ఆ మర్ది, మీ అన్నయ్య నాలుగు రోజులు ఉండట్లేదు, హైదరాబాద్కి వెళ్తుండు. నువ్వు రావా? మనం కలవక చాలా రోజులైతుంది. నీకు ఇష్టమైన చికెన్ కర్రీ కూడా వండుతున్నా. నీకోసం నేను ఎదురు చూసుకుంటా ఉంటా.
ఏం మాట్లాడుతున్నావే?
అయ్యగారు అయ్యగారు
ఏం మాట్లాడుతున్నావే? ఏం మాట్లాడుతున్నాయి? మరిది మరిది అంటే కన్న కొడుకుతో సమానమే. లాస్ట్ మరిదిని కూడా పెడతలేదా అని మీరు ఏ వాటికి ఎంతమంది మొగలు సొసైటీ చేసుకొని చావాల్సి వస్తుంది. మారరా మారరా మారరా.
అయ్యో ఏమైంది ఏమైంది
ఆడవాళ్ళని పూజించే దేశమే మాది, కానీ మీరు చేయబట్టి ఆడవాళ్ళని ద్వేషించేలా చేసిందే. మీలాంటి వాళ్ళు చేయబట్టనే నాలాంటి వాళ్ళు ఎంతమంది సొసైటీ చేసుకొని వచ్చిందే. ఇంటవరా? మారతావా? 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 మారతావా?
ఏమైంది ఏమైంది మీకు అసలు? ఏమైంది? వదలండి! వదలండి!
ఏమైంది? అరే ఏమైంది నాకు?
అవునా రమేష్, ఇలా మన వాళ్ళు ఎవ్వరు కనబడతలేదేంద్రా?
అక్కడ తాగుతురు కానీ అక్కడెక్కడనో.
అరే రాజేష్ వాళ్ళ వదిన చెప్తుంది రా ఫోన్.
మాట్లాడు మాట్లాడు.
ఆ వదిన,
ప్రసాద్, రమేష్, మీ అన్న ఒక పిచ్చి పిచ్చి చేస్తాడు, కింద పడిపోయిండు. మొన్న కూడా నైట్ నిద్ర పడతలేదు, భయం అవుతుంది భయం అవుతుంది అన్నాడు, బొమ్ముగుతుందని చెప్పిండు. ఏమో అయింది, ఒకసారి తొందర రండి ప్లీజ్.
అయ్యో వదిన, మొన్న మమ్మల్ని కూడా గట్టినే కొట్టిండు వదిన.
ఇంటికి రండి. ఆయన మీద నాకు ఎందుకో డౌట్ వస్తుంది, ఆయనకి ఏమో అయింది, తొందర రండి ప్లీజ్.
సరే వదిన, నాకు తెలిసిన ఆయన ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన తీసుకుని వస్తాం వదిన మేము, నువ్వేం కంగారు పడకు. సరే పారా. స్వామి, ఇదే స్వామి ఇల్లు. వదిన, నేనే వదిన స్వామీజీ.
రండి స్వామి.
ఉన్నది.
అరే ఏంద్రా ఇదంతా?
ఎవరు నువ్వు చెప్పు, ఎవరు, ఎక్కడి నుంచి వచ్చినావు చెప్పు.
అరే ఓసే చెప్పు చెప్పు అంటానే. ఏ అమ్మ నేనేం చెప్పానే?
ఆవాహయామి ఆవాహయామి చెప్పు, లేకపోతే నా చేతిలో చస్తావు. ఆవాహయామి ఆవాహయామి.
చెప్తా చెప్తా చెప్తా.
ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు?
చెప్పు, నీ ఇల్లు ఎక్కడా? చెప్పు
ఇదే నా ఇల్లు.
చెప్పు, వీళ్ళందరినీ ఎందుకు వేధిస్తున్నావు? చెప్పు.
చెప్తా. ఎంతో కష్టపడి ఈ ఇల్లు కట్టుకున్నా, ఎన్నో ఆనందాల మధ్య పెళ్లి చేసుకున్నా. కానీ నా భార్య పెళ్లికి ముందే ఎవరినో ప్రేమించింది. ఆరు నెలలు తిరగ ముందే అతనితో వెళ్ళిపోయింది. ఆ అవమానం భరించలేక నేను ఆత్మహత్య చేసుకున్నా. అందుకే నాకు ఆడవాళ్ళంటే, ఇలాంటి వాళ్ళంటే కోపం. అందుకే వాళ్ళని శిక్షిస్తానా శిక్షిస్తానా.
అందరూ ఒకేలా ఉంటారా?
నేను అందరినీ శిక్షించలేదు, నా ఇంటికి వచ్చిన వాళ్ళనే శిక్షించిన. కానీ ఇలాంటి వాళ్ళు ఏవటికే నాలాంటి ఎందరో భర్తలు ఆత్మహత్యలు చేసుకుంటారు, నాలాంటి వాళ్ళు ఎందరో హత్యకు గురవుతున్నారు. అందుకే వీళ్ళని వదిలిపెట్టా వదిలిపెట్టా.
వెళ్ళు, వారిని ఈ ఇంటిని వదిలి వెళ్ళిపో. నీ ఆత్మకు శాంతి చేకూరుస్తా. వెళ్ళు,
వెళ్ళను, వెళ్తా వెళ్తా, నన్నేం చేయదు, వెళ్తా వెళ్తా, నన్నేం చేయకు, వెళ్తా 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 వెళ్తా.
వెళ్ళు. అమ్మా, ఈ నిమ్మకాయలు ఇల్లు నాలుగు మూలలకు తవ్వి పెట్టండి. ఏ ఆత్మ కూడా మీ ఇంటి వైపు కూడా చూడదు.